Navata టీవీకి స్వాగతం.
చేపల చెరువులలో అక్రమంగా కోడి వ్యర్థాలను కలుపుతూ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న వారిపై ఏలేశ్వరం పోలీసులు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం ఎస్ఐ ఎన్. రామలింగేశ్వరరావు తెలిపిన వివరాలు. మండలంలోని చేపల చెరువులోకి వ్యాన్లో కోడి వ్యర్థాలు తరలించి కలుపుతున్నారనే సమాచారంతో తనిఖీలు నిర్వహించగా, కోడి వ్యర్థాలను అక్రమంగా తరలిస్తుండగా తిరుమాలి వద్ద అదుపులోకి తీసుకున్నామన్నారు. విషయాన్ని ప్రత్తిపాడు సిఐ సూర్య అప్పారావుకు, మత్స్యశాఖ తనిఖీ ఇన్స్పెక్టర్ బి. రాజేంద్ర కుమార్కు తెలిపి వ్యాన్లో ఉన్న చికెన్ వ్యర్థాలను గోయి తవ్వి పాతిపెట్టమన్నారు. చెరువుల్లో చేపలు త్వరగా పక్వానికి రావడానికి కోడి వ్యర్థాలు కలపడం వలన ఆ చేపలు తిన్న ప్రజలు అనారోగ్యం బారిన పడతారన్నారు. కోడి వ్యర్థాల వ్యాన్ని అదుపులోకి తీసుకుని, డ్రైవర్ తొండంగి మండలం రావికంపాడుకు గ్రామంకు చెందిన ఏనుగు హేమంత్ అనే ఆసామిపై కేసు నమోదు చేశామని తెలిపారు. ఇకపై ఎవరైనా చికెన్ వ్యర్థాలను తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
డ్రమ్ముల మీద జరిగాయి తర్వాత వేరుతుంది. Light light light.